చదువుతోనే విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుందని, ప్రణాళికాబద్ధంగా చదివి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి ఆకాంక్షించారు. సోమవారం స్థానిక శిల్పారామంలో 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి, జిల్లా ఎస్పీ అశోక్ కుమార్లు హాజరయ్యారు. 2024-25 విద్యా సంవత్సరంలో 10వ తరగతిలో జిల్లా స్థాయిలో అత్యుత్తమ ఫలితాలు సాధించిన మొదటి 10 మంది విద్యార్థులను జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి, జిల్లా ఎస్పీ అశోక్ కుమార్లు సన్మానించి మెమెంటోలు అందజేశారు.
ఈరోజు మన వైఎస్ఆర్ కడప జిల్లాలో 10వ తరగతి పరీక్షల్లో అద్భుతమైనటువంటి రిజల్ట్స్ సాధించినటువంటి శుభ సందర్భంలో ఈరోజు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా కండక్ట్ చేస్తున్నటువంటి డిఈఓ శ్రీ శంషుద్దీన్ గారికి, అలాగే సిఇఓ జిల్లా పరిషత్ శ్రీమతి ఓబులమ్మ గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి ఇతర అధికారులకి, మరీ ముఖ్యంగా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి టీచర్స్కి, అలాగే అచీవర్స్కి, అలాగే వారి తల్లిదండ్రులకి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఎందుకంటే ఒకటి, మనం సాధించినటువంటి ఈ అద్భుత విజయాన్ని అందరితోటి కలిసి పంచుకుంటూ రాబోయే రోజుల్లో మనం ఇంకా ఏం చేయాలి, అలాగే ఏ విధంగా ఈ సంవత్సరం వచ్చినటువంటి విజయాన్ని మరింత పైకి తీసుకువెళ్ళాలనేది ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్పీ గారు చాలా చక్కగా మాట్లాడారు, చాలా స్ఫూర్తివంతమైనటువంటి స్పీచ్ ఇవ్వడం జరిగింది. వారి స్పీచ్ని మీరు గమనించినట్టయితే ఒక అంశం మనందరి ముందు కనిపిస్తూ ఉంది. ఏంటంటే, మీరు మంచి విద్య అంటే మంచి విద్య అనే దానికి కొలమానాలు చాలా ఉన్నాయి, నేను దాంట్లోకి వెళ్ళదలుచుకోలేదు. ఆ విద్యను అందించినటువంటి టీచర్స్ ఇచ్చినటువంటి ఉత్సాహం కానీ, ఉత్ప్రేరకం కానీ, అలాగే తన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం తనకు ఏర్పరిచినటువంటి అవకాశాలను కానీ సద్వినియోగం చేసుకుంటూ ఎప్పుడు కూడా లైఫ్లో ఉన్నటువంటి గోల్ని మిస్ కాకుండా ఒక